జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బొబ్బేపల్లి. ఈరోజు మానవుల్లో స్త్రీ పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థల గురించి తెలుసుకుందాం. మొదట పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ. ఈ పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలో శరీరానికి వెలుపల ఒక జత ముష్కాలు ఉంటాయి. అదేవిధంగా ప్రసేకము ఉంటుంది. ఒక పౌరుష గ్రంథి, రెండు కౌపర్ గ్రంథులు కూడా ఉంటాయి. మీరు ఇప్పుడు చూస్తుంది ఒక జత ముష్కాలు. ఈ ముష్కాలకి వెనుక వైపున ఎపిడిడిమిస్ అనే నిర్మాణం ఉన్నది. శుక్రనాళికలన్నీ కలిసి ఈ ఎపిడిడిమిస్ని ఏర్పరుస్తాయి. ఇక్కడ శుక్ర కణాలు తాత్కాలికంగా నిల్వ ఉంటాయి. ముష్కము యొక్క నిలువు కోత గమనించినట్లయితే మనకి అనేక లంబికలు కనిపిస్తూ ఉంటాయి. ప్రతి లంబికంలో శుక్రోత్పాదక నాళికలు అనేవి ఉంటాయి. శుక్రోత్పాదక నాళిక అంటే శుక్ర కణాలని ఉత్పత్తి చేసేటువంటి సన్నటి నాళాలని శుక్రోత్పాదక నాళాలు అని పిలుస్తారు. ఈ శుక్రోత్పాదక నాళాలు విడుదల చేసినటువంటి శుక్రకణాలు ఎపిడిడిమిస్లో కొంతకాలం నిలవ ఉండి శుక్రవాహిక ద్వారా శరీరం వెలుపలికి ప్రయాణిస్తాయి. ముఖ్యంగా పురుషుల్లో testosterone అనే హార్మోన్ విడుదలైనప్పుడు శుక్రోత్పత్తి ప్రారంభమవుతుంది. ఇప్పుడు మీరు ఒక పౌరుష గ్రంథి, రెండు కౌపర్ గ్రంథుల్ని గమనిస్తారు. ఈ విడుదల చేసే స్రవాన్ని శుక్రం అని పిలుస్తారు. ఈ శుక్రం శుక్ర కణాలకి చలనానికి, పోషణకు సహాయం.